ఆయన ఆహ్, ఇది 'వ్యూహం'ది టీజర్ చూసారా అన్న?
హాయ్, చూశాను.
ఆహ్, ఎలా అనిపించిందన్న?
ఎలా అనిపించడం ఏముందో, ముందు డైరెక్టర్ కనపడితే సావదెంగాలనిపిస్తుంది.
ఎందుకు భయ్యా?
ఎందుకంటే అందులో పవన్ కళ్యాణ్ని చాలా బ్యాడ్గా చూపించడం జరిగింది మాకు. అసలు పవన్ కళ్యాణ్ గురించి అలా చూపించడం ఎందుకు, అసలు ఎందుకు ఆ కాన్సెప్ట్ తీసుకున్నాడు అంటే ఆయనకి ఈయనకి ఏమన్నా పగలున్నాయా?
అవును.
లేవు. ఆయన ఒక ఎవరైనా ఒక శత్రువునైనా సరే ప్రేమించే మనస్తత్వం పవన్ కళ్యాణ్ గారిది. అలాంటి మనిషిని నువ్వు ఈ రోజున వ్యూహం అని టైటిల్ పెట్టి అలా పవన్ కళ్యాణ్ అంటే మీ వాళ్ళని హైలైట్ చేసి పవన్ కళ్యాణ్ గారిని ఎందుకు బ్యాట్ చేసావు? అసలు పవన్ కళ్యాణ్ గారిని దీంట్లోకి తేవటం అసలు నీకేం అవసరం? అర్థమైందా? నువ్వు తీసుకునే ఏ తీసుకోబోయే, ఆ బ్లూ బ్లూ ఫిలిం తీసుకుంటావా, గుడ్డలు లేకుండా తీసుకుంటావా, అవి తీసుకో, బెడ్రూమ్లో తీసుకుంటావా, అలాంటి వీడియోలు తీసుకో. లేదా ఇన్స్టాలో వీడియోలు చేసే లే వాళ్ళతో కూడా నువ్వు బరాబర్ సరిపోవట్లేదు, యూట్యూబ్లో వీడియోలు చేసే వాళ్ళతో కూడా సరిపోవట్లా. ఇప్పుడు వాళ్ళ దగ్గరికి వచ్చి సంకన అవుతున్నావు. అలాంటి వాడివి నువ్వు పవన్ కళ్యాణ్ గురించి సినిమా బ్యాడ్గా చేయడం ఎంతవరకు కరెక్టు చెప్పు?
అంటే దీని ఎనకాల ఎవరైనా బ్యాక్‌గ్రౌండ్ ఉన్నారంటారా?
ఏ లవడా బ్యాక్గ్రౌండ్ ఉన్నా సరే, బట్ ముందు పవన్ కళ్యాణ్ గురించి అసలు అలా ఎందుకు స్ప్రెడ్ చేసిండు, మాకు అది కావాలి.
ఓకే. అంటే టీజర్‌లో అలా చూపించారని చెప్పేసేసి మీరు ఫైర్ అయితున్నారు.
ఇప్పుడు అంతే కదా
ఓకే. అంటే ఇంతకు ముందు కూడా ఒకటి ఆహ్, చంద్రబాబు నాయుడుది అలా వచ్చింది కదా! ఇంతకు ముందుకొకసారి.
వచ్చింది కాదా?
అప్పుడొకసారి అలానే టీజర్‌లో వచ్చేసేసి పవన్ కళ్యాణ్ మీదకే వచ్చింది.
అలాగే
తర్వాత వచ్చేసేసి అది ఫుల్ ఫుల్ వీడియో చూసినప్పుడు వచ్చేసేసి పవన్ కళ్యాణ్‌కి కొంచెం పాజిటివ్‌గానే వచ్చింది కదా!
అవును,
సేమ్ ఇప్పుడు కూడా అలానే రాబోతుందేమో అని.
అలా రాబోతుంది అంటే నువ్వు దాంట్లో చూపియాల ముందు. ఏదైతే చూపించాడు కానీ దాంట్లో కొంచెం బెటర్ ఆప్షన్ ఉంది.
అంటే అప్పుడు కూడా అలానే చూపిచ్చారు గదా!
దీంట్లో అసలు పోస్టర్లోనే నువ్వు ఆ రకంగా అలా చేయటం కరెక్ట్ కాదు అది.
ఓకే.
ఇప్పుడు అసలు నువ్వు పవన్ కళ్యాణ్ పేరే కాదు కదా, ఆయన కాలుగుట్టుకు కూడా సరిపోవు.
ఓకే.
నువ్వు తీసుకునే వీడియోలు ఏమన్నా ఉంటే తీసుకో బరాబర్. పవన్ కళ్యాణ్ గారి దీంట్లో ఇన్వాల్వ్మెంట్ చేయమాక.
ఓకే.
ఆయన అడిగారా లేదా నువ్వు వెళ్ళి పవన్ కళ్యాణ్ గారి దగ్గర కూర్చొని కథ చెప్పావా, ఆయన ఒప్పుకున్నాడా, నువ్వు ఎలా దీనికి ఓకే అంటావు చెప్పు.
అంటే ఈ ఇప్పుడు వదలడానికి కారణం ఏందంటే ఎలక్షన్‌కి ఎలక్షన్స్ ఉన్నాయని.
ఈ టైంలో దెబ్బ పడిద్ది, ఇంకొంచెం బ్యాడ్ నేమ్ వస్తుంది అన్న కాన్సెప్ట్ అయితే వీళ్ళు రన్ చేస్తున్నారు. బరాబర్ ఇంటికి కూడా పీకలేరు. ఆయన గెలిచినా గెలకపోయినా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అందరు తరపున నేను చెప్తున్నా, ఆయన మాకు దేవుడే, బరాబర్ చెప్తున్నా.
ఓకే.
ఆయన ఇండస్ట్రీలో ఒక హీరోగా ఒక రాజకీయం పెట్టినా సరే ఆయన ఓడినా గెలిచినా మాకు దేవుడే. ఆయన్ని ఎప్పుడు మేము బ్యాడ్గా అనుకోం. మా గొంతులో ప్రాణం ఉన్నంతవరకు మేము పవన్ కళ్యాణ్ ఫ్యాన్సే. అది
అంటే ఈ ఈ నెగెటివ్‌గా చూపియడం ఎందుకంటే వ్యూవర్స్ అనేది ఎక్కువ మంది చూస్తారు గదా! అని చెప్పేసేసి అలా నెగెటివ్‌గా చేసి.
ఆయన గొడ్లో తీసి చూపించుకోమను, ఆయన గొడ్లో తీసి చూపించుకోమను.
ఓకే.
అంతగా న్యూస్ కావాలనుకుంటే why video viral అవ్వాలంటే ఆయన గొడ్లో తీసి చూపించుకోమను. ఆయన ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే వాళ్ళ గొడ్లో తీసి చూపించుకోమను. కానీ మధ్యలో మా పవన్ కళ్యాణ్ సార్ ఏం చేసిండు చెప్పు?
అంటే ఫుల్ వీడియో వచ్చినప్పుడు వచ్చేసేసి పవన్ కళ్యాణ్‌కి ఆహ్, పాజిటివ్‌గా వస్తదేమో అని.
ఏ full video full video half video కాదు బ్రో.
ఆ!
ఇప్పుడు ఏదైనా తెలియాలి అంటే, ఇప్పుడు అన్నం ఉడకాలంటే నువ్వు అన్నం కుండలో చేపెట్టి మొత్తం చూడవు కదా, ఒక మెతుకు పట్టుకుంటే సరిపోద్దిగా.
అవును.
ఇది అంతే.
అది చూస్తేనే మాకు పీజులు ఎగురుతున్నాయి. అసలు ఆయన నిజంగా మైండ్ ఉండి చేస్తున్నాడు, మైండ్ లేకుండా చేస్తున్నాడు అర్థం కావట్లా. ఆయన మాట్లాడే ఇంటర్వ్యూలు కూడా అన్నీ డబుల్ మీనింగ్లే, దానికి మేమేమనం. కానీ పవన్ కళ్యాణ్ గారిని దీంట్లో ఎందుకు ఇన్వాల్వ్మెంట్ చేసావు, మాకు ఆన్సర్ కావాలి.
అంటే పవన్ కళ్యాణ్ గారు ఈ టీజర్ చూసే ఉంటారా?
బరాబర్ చూశారు, కామెంట్ కూడా చెప్పారు కదా,
ఓకే. ఏమని చెప్పారు?
ఎందుకు ఇన్వాల్వ్మెంట్ చేసావు ఏంటి అని, కథ ఏంది అసలు అని.
దాని మీద అతను ఏమన్నా యాక్షన్ తీసుకోవడానికి ఏమన్నా ముందుకొస్తున్నారా?
యాక్షన్ అంటే ఇంకేం తీసుకోలేదు. బరాబర్ ఫ్యాన్స్ అందరూ కూడా చాలా ఫైర్ మీద వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తాం అయితే జరిగింది.
ఓకే.
ఆయన బొమ్మ కూడా తగలబెడతాం జరిగింది. ఆ మనోడైతే బరాబర్ బయటికి రాలేదు.
Okay.
మళ్ళీ కింద కామెంట్ పెట్టుకున్నాడు, మీ కుక్కలు ఇంటి మీదకి వచ్చినాయి అని.
Okay.
బరాబర్ మేము పవన్ కళ్యాణ్ కుక్కలమే బై, కుక్కలు విశ్వాసంగా ఉంటాయి, నీలాగా రెండు మూడు స్టెప్పులు వెయ్యు.
Okay. Okay. Okay.
అర్థమైందా? ఒకప్పుడు ఎలా ఉన్నావు, ఇప్పుడు ఎలా ఉన్నావు ఒకసారి తెలుసుకో.
ఈ నెగటివిటీ అనేది ఫుల్ వీడియో వచ్చినప్పుడు పాజిటివ్గా మారడానికి అవకాశం ఉందంటారా?
పాజిటివ్గా మారినా సరే ఇలాగే దెంగుతాం,
ఓకే.
బరాబర్ దెంగుతాం. అసలు పవన్ కళ్యాణ్ గారిని అందులో ఒక్క మినిట్ ఆయన్ని బ్యాట్ చూపించినా సరే మాకు నిజంగా మైండ్ బ్లాక్ అవుతుంది.
అంటే ఇంతకుముందు ఇంతకుముందు కూడా ప్రీవియస్ వీడియోలో వచ్చేసేసి పవన్ కళ్యాణ్కి నెగిటివ్గా చూపించారు టీజర్లో, ట్రైలర్లో. ఫుల్ వీడియోలో వచ్చేసేసి పవన్ కళ్యాణ్ కాళ్ళు పట్టుకొని తర్వాత కాళ్ళ కాడ కూర్చొని తాగినట్టు అది
ఆ సీన్ ఉంటే అదే ముందు పెట్టాలి కదా, ఎందుకు దెబ్బలు తింటాడు మాతో?
అంటే పాపులర్ అవ్వడానికి టీజర్ అనేది పాపులర్ అవ్వడానికి చేస్తున్నారు.
అదే అంటున్నా, ఆయన పాపరాలంటే ఆయన గొడ్లోటి తీసి పెట్టుకోమను.
ఓకే.
మా పవన్ కళ్యాణ్ జోలు ఎందుకు వస్తున్నాడు?
అంటే అతను అతను గుడ్డలు ఈడదీసి పెడితే కొంతమంది చూడరు కదా పవన్ కళ్యాణ్.
ఆ చూడలే, చూ ఆయన ఆయన్నే చూడ ఆయన్ని చూస్తలేదు కాబట్టి ఇలా బుర్ర జల్లుతున్నాడు.
ఓకే.
అర్థమైందా? ఫామ్లో ఎవరైతే ఉన్నారో, ఎవరికి ఎక్కువ ఫ్యాన్స్ ఉన్నారో, ఏది పెడితే ఆయన అయిపోయి అవుతానో అన్న కాన్సెప్ట్ మీద కొడుతున్నాడు. బరాబర్
అంటే ఇండైరెక్ట్గానే రాజగోపాల్ RGV గారు ఇండైరెక్ట్గానే పవన్ కళ్యాణ్కి సపోర్ట్ చేస్తుండొచ్చేమో.
చేస్తే ఇలాంటివి పెట్టడు కదా బ్రో.
అంటే ఇలాంటివి పెట్టేసేసి నెక్స్ట్ పాజిటివ్గా తీసుకొస్తాడేమో అనుకుంటున్నా.
ఆయన నేను చెప్తాను, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అందరి తరపు నుంచి చెప్తున్నా, ఆయన పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేస్తే బరాబర్ మేము ఆయనకి సపోర్ట్ చేస్తాం.
Okay. ఓకే.
అది మా మనస్తత్వం, పవన్ కళ్యాణ్ మనస్తత్వం అలాంటిది.
ఓకే.
అర్థమైందా? ఆయన కత్తి పట్టుకొని వచ్చి సంపాలని చూసినా సరే సెకండ్ ఇచ్చి వెళ్ళే మనస్తత్వం మా పవన్ కళ్యాణ్ గారిది. మా ఫ్యాన్స్ కూడా సేమ్ అంతే, అదే దృష్టిలో ఉంటాం.
Okay.
అర్థమైందా? మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నావు, మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నావు అని ట్రోల్ చేస్తున్నావు కదా, మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నా సరే ఏ భార్య కూడా కోర్టు దాకా వచ్చి మా భర్త ఇలా చేశాడని ఎక్కడా కూడా చెప్పుకోవాల. అర్థమైందా? కరెక్ట్గా విజువల్ విజువల్ చూసుకుంటున్నాడు ఆయన బరాబర్. మూడు కాదు ముప్పై పెళ్ళిళ్ళైనా చేసుకుంటాడు మగోడు బాయ్, ఎన్నైనా చేసుకుంటాడు. నువ్వు గుద్దలో దమ్ముంటే నువ్వు చేసుకో.
నువ్వు మాట్లాడు, నీ వీడియోలో నువ్వు దేక్కో. ఇలా చేయమాక. పవన్ కళ్యాణ్ జోలు రామాక, వాళ్ళ ఫ్యాన్స్ జోలికి అసలు రామాక. తిక్కనా కొడుకులం మేము, ఎప్పుడు ఏం చేస్తామో మాకే తెలియదు. తిక్కనా కొడుకులం అంటే తిక్కనా కొడుకులం మేము, అర్థమైందా?
అంటే పవన్ కళ్యాణ్ ఫ్యాన్గా మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు?
ఒకటే చెప్తున్నా, ఇలాంటివి ఎప్పుడు చేయమాక. ఏమైనా ఉంటే నువ్వు దేక్కునేది నువ్వు దేక్కో, నువ్వు కడుక్కునేది నువ్వు కడుక్కో, నువ్వు తీసుకునే సినిమాలు ఏమంటే చేసుకో, మేము అడ్రాము. అవి ఎలా ఉన్నా మేము చూస్తాము, రిలీజ్ చేపిస్తాము బరాబర్, ఓకేనా? పవన్ కళ్యాణ్ పోస్టర్ కానీ పవన్ కళ్యాణ్ గురించి కానీ మాట్లాడతాక సరిపోవు. ఆయన గురించి నువ్వు ఎలాంటి పోస్టర్లు కూడా రిలీజ్ చేయమాక. అది
అంటే ఇప్పుడు రిలీజ్ చేసేసాడు కదా, దాని గురించి ఏమనుకుంటున్నారు?
రిలీజ్ చేశాడు, అది థియేటర్లోకి వస్తే ఒక రేపు ఎలా ఉంటుందంటే సముద్రంలో ఉప్పెన ఒక్కసారిగా అలా ఎలిసిపడి ఎలా పడిద్దో అలా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కూడా ఆయన మీద పడటం జరిగేది. అది thank you.
ఓకే అన్న, thank you అన్న.